Bro.
Hi bro.
So ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, మన ఫోన్లలో ఎక్కడ చూసినా కూడా పుష్ప టూ పేరు మాత్రమే వినిపిస్తుంది. సో డిసెంబర్ ఫిఫ్త్ కు రాబోతుంది కదా, ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా పెట్టుకున్నారు సినిమా?
ఎక్స్పెక్టేషన్స్ భారీగానే ఉన్నాయండి. ఎందుకంటే ప్రీ రిలీజ్ కలెక్షన్ మనకి వెయ్యి కోట్లు అనేది వచ్చింది. సో ఏ సినిమాకి రాలేదని నేను అనుకుంటున్నా ప్రీ రిలీజ్ మనీ. సో దీనికి వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగానే ఉంది, భారీగానే ఉన్నాయి. నాకు తెలిసి టూ టూ థౌజండ్ క్రోర్స్ చేయి కొట్టొచ్చేమో నేను అనుకుంటున్నాను.
అయితే ఆల్రెడీ పుష్ప పార్ట్ వన్ కి నేషనల్ అవార్డు కొట్టేశాడు, అది సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. సో ఈ పుష్ప టూ కి ఎట్లాంటి అవార్డ్స్ వచ్చే అవకాశం ఉంది?
సో ఎట్లాంటి అవార్డ్స్ వచ్చేదంటే మనకి అంతగా తెలియదండి అవార్డ్స్ గురించి. సో నాకు తెలిసి ఆస్కార్ కానీ గ్లోబల్ కానీ సంథింగ్ ఏదైనా కొట్టొచ్చని అనుకుంటున్నాను. ఆ, పద్మశ్రీ కొడితే కొట్టొచ్చు, పద్మశ్రీ కొట్టలేరు అనుకుంది.
ఓకే ఓకే అయితే పార్ట్ వన్ లో స్పెషల్ సాంగ్ తోని సమంత అందరినీ ఊ అంటావా మొత్తం అసలు టాలీవుడ్ ని కొల్లగొట్టేసింది కదా.
అది
సో ఇప్పుడు ఆ ప్లేస్ లో sreeleela వచ్చింది డబల్ మసాలాతోని, ఎట్లా అనిపిస్తుంది? రీసెంట్ గా కిసికి సాంగ్ వచ్చింది కదా,
కిసకి సాంగ్ బాగానే ఉంది. అండ్ మన ఫస్ట్ ఊ అంటామా దానికంటే కొంచెం అంత డెప్త్ లేదని అనిపించింది. కొంచెం నార్మల్ గానే ఉంది.
అంటే కిసికి సాంగ్ లోకి కిక్కు లేదండి,
కిక్ ఉంది కానీ అంతగా ఎక్కట్లేదు. కిసుకు ఏం అర్థం కావట్లేదు, ఎందుకంటే లిరిక్స్ అంత లోపల రాశాను కాబట్టి మన అంత అర్థం కావట్లేదు.
అంటే స్లో పాయిజన్ లెక్క స్లోగా అందరికి మైండ్ లోకి ఎక్కుతున్నాడు.
అంటే నేను చూడలేదు అందుకని నాకు ఎక్కట్లేదు.
ఓకే ఓకే
సో లేట్గా ఎక్కితే ఎక్కటొచ్చేమో.
సో మొత్తానికి మన శ్రీవల్లి పుష్పరాజు అసలు ఈ కాంబినేషన్ ఎట్లా అనిపిస్తుంది బ్రో మీకు?
కొత్తగా అనిపించింది, కొత్తగా అనిపించింది, బాగా అనిపించింది.
ఓకే
ఇంకా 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 కొన్ని ప్రాజెక్ట్స్ చేయాలని వాళ్ళిద్దరు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరు కాంబినేషన్ ఒక మూవీ వస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక ఐటమ్ సాంగ్ అనేది అందరికీ కొంచెం మత్తెక్కించేది. సో ఇప్పుడు ఎవరికి మత్తెక్కించిందో తెలియదు. ఇప్పుడు మీకు కూడా ఎవరికైనా ఎక్కిండొచ్చు. ఇందాకనే చెప్పిండు క్రోమ్ లో ఉంటావని. సో క్రోమ్ లో ఉండదు, బయటనే ఉండు.
నేనా?
అది
అయితే allu arjun జర్నీ అంతా కూడా చూస్తే ఇప్పుడు చాలా మంది కూడా ఇన్స్పిరేషన్ నిలుస్తున్నాడు. సో అసలు ఆయన లైఫ్ గురించి, ఆయన హార్డ్ వర్క్ గురించి ఏం చెప్తారు?
హార్డ్ వర్క్ గురించి అయితే అది ఒక డిసిప్లిన్ అనుకోవచ్చు అండి, డిసిప్లిన్ అనుకోవచ్చు. అండ్ అండ్ హార్డ్ వర్క్ చేయడం వల్లనే మనకి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డు వచ్చింది. అది రావడం అనేది చాలా గర్వకారణం మన తెలుగు ఇండస్ట్రీకి. సో ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సో అంటే ఈ సినిమా గురించి ఫిఫ్త్ కి ప్లానింగ్స్ ఎట్లా ఎట్లా చేశారు ఏర్పాటు?
ఏర్పాట్లు అంటే నేను ఇక్కడ ఉన్నా కాబట్టి నార్మల్గా ఫస్ట్ షోకి వెళ్తాను. నేను వెళ్ళి కొంచెం గ్రాండ్గానే చేస్తాం, ఫ్రెండ్స్ ఉన్నారు మంచిగానే చేస్తాం. ఎందుకంటే allu arjun ఫ్యాన్గా ఏ మాత్రం చేయాలో ఆ మాత్రం చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, యా సిగ్నేచర్ డైలాగ్ చెప్పు.
అది Wild flyer <laughs> sorry.